Audio Jungle.
Hello అండి, welcome to my channel Madhavi's world. ఈరోజు మనం ఉద్ది వడలు చేసుకుందాం. ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఉద్దిపప్పును తీసుకొని బాగా శుభ్రం చేసి పెట్టుకుని కనీసం ఐదు ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న పప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను రోట్లో రుబ్బుకుంటున్నానండి. మీరు మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకోవచ్చు. పిండి గట్టిగా ఉండాలండి, లూజ్గా ఉంటే ఆయిల్ పీలుస్తుంది. చూసారా, ఇలా ఈ విధంగా ఉంటే వడ బాగా వస్తుంది. ఈ మోతాదులో ఉంటే పిండి సరిపోతుంది, ఇంకా లూజుగా ఉండకూడదు. పిండిని నాలుగైదు గంటలు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఐదు నిమిషాల పాటు ఒకే సర్కిల్లో ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండి ఇలా వచ్చిందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా ఆనియన్ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర వేసుకొని పిండిని మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి ఇలా వస్తే సరిపోతుందండి. పిండి ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే వడకి మనకి బాగా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వడను వేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వస్తుందో వడ వేస్తూ ఉంటే. మనము వడలు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మనకి లోపల ఉడకదండి. మీడియం ఫ్లేమ్లో అయితే మనకి పైన క్రిస్పీగా లోపల చక్కగా వడ ఉడుకుతుంది. చూసారా ఎంత చక్కగా వడ కాలిందో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.